దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త 9:2 వచనాన్ని ధ్యానిద్దాం. కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, పక్షవాయువుతో ఉన్న మరి ఒకరిని మంచం పట్టి ఉన్న అతనిని యేసు ప్రభు దగ్గరికి ఎంతో విశ్వాసంతో తీసుకొచ్చినప్పుడు వారి విశ్వాసమును చూచి యేసు ప్రభు ఈ మాటలు తెలియజేస్తాడు. కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్తాడు. నిజముగా యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో మొట్టమొదట పాపము క్షమించిన తర్వాతనే స్వస్థతను జరిగించినాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే, పాపములు క్షమింపబడితేనే దేవుని కార్యమును మనం చూస్తాం. దేవుడు పాపంతో ఉన్న వ్యక్తిని స్వస్థపరచడు. ముందు పాపములు క్షమించిన తర్వాతనే స్వస్థపరుస్తాడు. కాబట్టి కొన్నిసార్లు మన జీవితంలో స్వస్థత జరగదు. ఎందుకంటే దేవునికి విరోధమైన ఏదైనా మనలో ఉంటే స్వస్థత జరగదు. స్వస్థత జరగాలి అంటే పాపములు క్షమింపబడాలి. పాపములు క్షమింపబడిన తర్వాతనే స్వస్థత అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా స్వస్థత అవుతలేదు అంటే మనలో ఏదో దేవునికి విరోధమైనది ఉన్నది అని అర్థం. దానిని తెలుసుకొని ప్రభు దగ్గర క్షమాపణ అడిగి ఆయన రక్తంలో కడుక్కున్నప్పుడు తప్పకుండా స్వస్థత జరుగుతుంది. దేవుడు తప్పకుండా స్వస్థపరుస్తాడు. దేవుడు పాపములు క్షమించి స్వస్థపరచునుగాక. ఆమేన్.